హలో హాయ్ అండి. ఇవాళ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే శాండ్విచ్ చేసుకుందాము. దానికోసము బ్రెడ్, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, మైనీస్, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, అలాగే బటర్, చీజ్ కూడా కావాలి. మీకు కావాలంటే కీరా, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నాకైతే ఉట్టి ఆనియన్స్, టమాటో, చిల్లీస్ అయితే చిల్లీ, గ్రీన్ చిల్లీ కట్ చేసుకొనేసి చిన్న చిన్న కట్ చేసుకొనేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకొనేసి మైనీస్ ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత వేసేసి, అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అంత వేసుకొనేసి కొద్దిగా సాల్ట్ వేసుకొనేసి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటోస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి స్పూన్ తోటి. కలుపుకొని ఇప్పుడు మనకి ఎన్ని బ్రెడ్ స్లైస్లు కావాలో వాటి మీద ఫస్ట్ బటర్ పెట్టుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ అంత బటర్ పెట్టుకొనేసి ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, మంచిగా బ్రెడ్ స్లైస్ మీద అప్లై చేయాలి. చేసిన తర్వాత చీజ్ ఉంటుంది కదా, అలాగే ఒక చీజ్ పెట్టకుండా కొంచెం కొంచెం కట్ చేసుకొనేసి ఒక రెండు స్లైసులు లాగా పెట్టాలి, చిన్న చిన్నగా పెట్టేసి ఇంకొక బ్రెడ్ స్లైస్ కూడా దానిపైంచి పెట్టేసి మనం టోస్ట్ మేకర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి కుక్ చేసుకుంటే మన శాండ్విచ్ రెడీ అయిపోయినట్టే. ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. బయట కొనే వాటిలలో ఎక్కువ చీజ్ వేస్తుంటారు, పిల్లలకి హెవీ అయిపోతుంది. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకు ఎంతో ఇష్టంగా తింటారు, అలాగే హెవీ కూడా ఉండదు. ఇక్కడ చూసారా, బ్రెడ్ టోస్ట్ అయితే టోస్ట్ మేకర్లో రెండు లైట్స్ వచ్చాయి కదా, కొద్దిగా వేడి కాగానే బ్రెడ్ స్లైస్లు పెట్టేసేయాలి. రెండు పెట్టేసి మళ్ళీ క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసినాక ఒక టూ సెకండ్స్ అట్లా అంతే, ఎక్కువసేపు ఏం పట్టదు. ఈ రెండు లైట్లలో ఒక లైటు గ్రీన్ లైట్ ఆఫ్ అయిపోతే మనకు టోస్ట్ అయిపోయినట్టు అనమాట. అప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి కట్ చేసుకొనేసి సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి పిల్లలకి. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అన్నీ మనకు నచ్చినట్టు మనకు ఎంత కావాలో అంతే వేసి పెడతాం కాబట్టి పెద్ద హెవీగా అయితే ఏమైతే ఉండదు. బయట కొనే వాటిల్లో ఏం చేస్తారంటే టేస్టీగా ఉండాలనేసి చాలా చీజ్, బటర్ అన్నీ వేసేసరికి పిల్లలకు చాలా హెవీ అయిపోయేసి ఓవర్ వెయిట్ అయితే అవుతుంటారు. ఇట్లా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఏం అవ్వదు. Thank you for watching.